హాయ్ గాయ్స్, అందరికీ welcome back to my channel. అందరూ బాగున్నారా? ఏంటి ఇవాళ మొక్కలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో మా అమ్మ వీటిని చిన్న చిన్న కుండీల్లో పెట్టిందనమాట. ఎక్కువగా తులసి చెట్లే పెడుతుందండి. ఇంకా ఫ్రైడే ఫ్రైడే అమ్మ తులసి చెట్టుకి పూజ కూడా చేస్తూ ఉంటుంది. అండ్ వన్ థింగ్ ఏంటంటే మార్నింగ్ మా నాన్న కూడా ఇంకా మార్నింగ్ టీ తాగుతారనమాట. అందులో కూడా ఈ తులసి ఆకులు వేసుకుని టీ తాగుతూ ఉంటారనమాట. సో అందుకనేసి ఇంక ఇవి డేరా గడ్డలు చూసారా, చిన్న చిన్ని మొగ్గలు వచ్చాయి. ఈ ఫ్లవర్స్ కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. అవి ఇడిగాక మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. ఇలానే చిన్న చిన్నగా అంటే కింద ప్లేస్ ఉంది పెట్టుకోవడానికి మొక్కలు, కానీ అమ్మ ఇలా కుంపట్లో పెట్టింది. ఇక్కడ చూసారా మళ్ళీ తులసి మొక్కలే కనిపిస్తున్నాయి కదా. సో తులసాకు తినడం కూడా చాలా హెల్త్కి మంచిది. ప్లస్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు కూడా తులసాకుతో ఆయిల్లో కాంచుకొని పెట్టుకుంటే కూడా డాండ్రఫ్ రాదంట. సో అందుకనేసి మా అమ్మ అలానే చిన్న చిన్న మొక్కలు చూడండి ఇలా ఇలా కుండీలో పెట్టింది. ఇంకా ఫ్రైడే ఫ్రైడే అమ్మ తులసి చెట్టుకు పూజ చేస్తుందండి, అందుకనేసి ఎక్కువ తులసి మొక్కలే పెట్టింది. ఇంకా కలబంద కూడా, ఇంకా నాన్న ఎప్పుడు మార్నింగ్ ఎంటీ స్టమక్తో కలబంద తింటారు. చూసారా మా చెట్లు పువ్వులు ఇడిగాయి. ఇంతకుముందు చాలా ఇడిగాయి అనమాట. సో అప్పుడు నేను తీయలేదు వీడియో, ఎప్పుడే తీస్తున్నా. రెడ్ కలర్ చాలా మంచి కలర్ అండి ఇదైతే. సో ఒకప్పుడు చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర చెట్లు లేకుండా అంటే వేరే వాళ్ళ ఇంటి చెట్టు దగ్గర సో పువ్వులు కావాలి కావాలి అనేసి అలా అనేదాన్ని నేను. కానీ మనతో ఉన్నప్పుడు మనం పెట్టుకోవాలనిపించదు, ప్లస్ చెట్లో నుంచి తెంపాలనిపించదు. వాటిని అలానే చూస్తూ ఉంటే చాలా అందంగా అనిపిస్తాయి చెట్లు, పాపం కోయాలనిపించదు. ఎంత అందంగా వికసిస్తాయో కదా, అంత అందంగానే మళ్ళీ వాడిపోతాయండి. అప్పుడు నాకు అయ్యో అనిపిస్తుంది, ఇంకేం చేద్దాం, వాటి నైజమే అలా కాబట్టి. కానీ చెట్లు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఫ్లవర్స్ చెట్లు కానీ గ్రీనరీ కానీ నాకైతే చాలా ఇష్టం. చూసారా ఇది వచ్చి డబల్ కలర్ అనమాట. సో మా ఇంటి దగ్గర ఇంకా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.